Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి చాలా ప్రైమ్ లొకేషన్ లో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. అండ్ చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచి ప్రాపర్టీ ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇస్తున్నారు. అండ్ ఇక్కడ రోడ్ చూసుకుంటే 30 ఫీట్ రోడ్ అండి. సో చుట్టుపక్కల కాలనీ మొత్తం చూసుకున్నట్టయితే apartments అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. చాలా మంచి ప్రాపర్టీ అండి. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే కాలనీ కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్టయితే సీతారాంపురం కాలనీలో ఉన్నామండి, hayathnagar. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది మనకి 100 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఓవరాల్ గా బిల్డింగ్ చూసుకోండి, అసలు ఎంత బాగుంది. వెల్వేషన్ అయితే డిజైన్ అయితే మనకి లైటింగ్స్ తో సహా మొత్తం ఇచ్చారు. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ బయట మనకి మొత్తం స్లోప్ కూడా మనకి గ్రానైట్స్ తో పెట్టారు. అండ్ గేట్ కూడా చాలా క్వాలిటీతో యూస్ చేశారండి. అండ్ ఇక్కడ మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి పార్కింగ్ ఏరియా చూసాము. అండ్ ఇక్కడ చూడండి, స్లోప్ మొత్తం మనకి గ్రానైట్ తో మంచిగా కవర్ అనేది చేశారు. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. సో ఇక్కడ పార్కింగ్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా గ్రానైట్స్ పెట్టారండి పిల్లర్ కి కానీ. అండ్ మెయిన్ డోర్ దగ్గర చూసుకున్నట్లయితే వాల్స్ కి కూడా గ్రానైట్ పెట్టారు. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, చాలా అద్భుతంగా చాలా బాగా చేశారు. అండ్ 100 స్క్వేర్ యార్డ్స్ లో ఇంత మంచి ప్రాపర్టీ మనకి ఇవ్వడం చాలా గ్రేట్. చూసుకుంటే పార్కింగ్ ఏరియా మనం ఈజీగా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే స్టెప్స్ మొత్తం చూసుకుంటే స్టెప్స్ కు కూడా మనకి గ్రానైట్ ఇచ్చారు. కింద మనకి స్టెప్స్ కింద యూటిలిటీ వాష్ ఏరియా అనేది స్పేస్ ఇచ్చారు చూడండి. సెట్ బ్యాక్ కూడా చాలా మంచిగా వదిలారండి మనకి. అలాగే ఇక్కడ చూసుకుంటే bore and sump and last లో మనకి పాయింట్స్ కూడా ఇచ్చారు మనకి ఏమైనా ట్యాప్స్ పెట్టుకోవడానికి. అండ్ మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే టేక్ వుడ్ డోర్ అండి. సో చూడండి ఎంత క్వాలిటీగా పెట్టారు మనకి, ఎంత teak wood door quality use చేశారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. సో ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాము. ఇప్పుడు నేను ఉన్నదైతే hall area. So ground floor లో మనకి 1 BHK అండి. ఈ ప్రాపర్టీ వచ్చి మనకి West Facing. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే UPVC Windows ఇచ్చారు and sliding type mosquito mesh కూడా ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది కదా, డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎదురుగా టీవీ పాయింట్ చూడండి, సెల్ఫ్ తో సహా మొత్తం ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సీతారాం కాలనీ వస్తుంది. అలాగే మిధాని కాలనీ రోడ్ నెంబర్ 4 అండి, Hayathnagar. 100 square yards west facing. మనకి ఇంటి ఎదురుగా 30 ఫీట్ రోడ్. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇది కామన్ వాష్రూమ్ హాల్ లో. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి కిచెన్ ఏరియా. అండ్ ఇక్కడ చూడండి కిచెన్ ఏరియా కూడా ఎల్ షేప్ లో ఉంది. మంచిగా వెంటిలేషన్ అయితే ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తుంది కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. పాతవి ఏమైనా సామాన్లు ఉంటే పెట్టుకోవడానికి ఇక్కడ మనకి స్పేస్ ఇచ్చాడు. ఇక్కడ పూజది రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నైతే వాష్రూమ్ చూడండి, మనకి ఇక్కడ మనకి ఇండియన్ లేదంటే వెస్టర్న్ వాష్రూమ్ పెట్టుకోవచ్చు. టైల్స్ కూడా మంచిగా పెట్టారు. అండ్ ఈ పార్ట్ చూసుకున్నైతే వాష్ బేసిన్ అండి. సో ఇక్కడ మనకి పాయింట్ ఇచ్చారు అండ్ ఇక్కడ బల్బ్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాము.
అయితే ఇది మనకి డైమెన్షన్ చూసుకుంటున్నట్టు 26 by 35 వస్తుంది. 100% వాస్తు అప్రూవల్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే 1 BHK, మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK. ఇప్పుడు మనం బెడ్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే పెయింటింగ్ వర్క్ గానీ ఫాల్ సీలింగ్ వర్క్ గానీ చాలా బాగా చేశారు. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి. సో దీంట్లో కూడా టైల్స్ వర్క్ చాలా బాగా చేశారు. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ బెడ్రూమ్స్ లో మనకి చాలా క్వాలిటీ డోర్స్ అనేటివి యూజ్ చేశారు. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి ఓవరాల్ గా మొత్తం చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు మనం డిలే చేయకుండా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్దాం. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. సో ఇదంతా చూసుకోండి, బాల్కనీ ఏరియా ఎంత స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ the మంచిగా మనకి బాల్కనీ దగ్గర పెట్టారండి గ్లాస్ తో. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్. సో ఇక్కడ నుంచి మనకి వ్యూ మొత్తం కనిపిస్తుంది. సరౌండింగ్స్ చాలా ఇండిపెండెంట్ హౌసెస్, apartments అనేవి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర చూసుకోండి, మనకి క్వాలిటీది పెట్టారండి. డోర్ మొత్తం చోక్ గానీ మొత్తం టేక్ వుడ్ డోర్. అండ్ మొత్తం మనకి మెయిన్ డోర్ దగ్గర చూసుకున్నట్లయితే మనకి గ్రానైట్స్ తో మంచిగా డెకరేట్ చేశారు. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. అలాగే మనకి లైటింగ్స్ కూడా పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి మెయిన్ డోర్ నుంచి సెట్ బ్యాక్ చూసుకుంటే ఆ లాస్ట్ లో మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు చూడండి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో హాల్ ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మనకి TV point, fall ceiling work చూడండి, చాలా డిజైన్ గా వెరైటీగా డిజైన్ చేశారు. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండోస్ అనేటివి యూజ్ చేశారండి. hayathnagar అంటే ఇప్పుడు మనకి చాలా popular prime location. And painting work కూడా చాలా బాగా చేశారు చూడండి, డిఫరెంట్ గా యూనిక్ గా చాలా బాగుంది. ఇక్కడ మనకి టీవీ పాయింట్ దగ్గర సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇంటీరియర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. సో hayathnagar అంటే మనకి చాలా ప్రైమ్ లొకేషన్ కాబట్టి schools, international schools, G international school, Podar international school, Candor school, Ramadevi international school, ఇలా చూసుకుంటే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్. సో దీనికి ఇక్కడ మనం చూపించిన టైల్స్ అయితే మనకి వాష్ ఏరియా పెట్టుకోవడానికి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వెస్టర్న్ ఆర్ ఇండియన్ యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇది మనకి పూజ రూమ్ కి ఇట్లా పార్ట్ అనేది ఇచ్చారు. కిచెన్ చూసుకుంటే ఎల్ షేప్ లో ఇచ్చారు. ఇద్దరు ఈజీగా వర్క్ చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు చూడండి, మనకి సజ్జా కూడా ఇచ్చారు. అండ్ ఈ పైన చూసుకుంటున్నట్లయితే మనకి పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారు. కిచెన్ లో కూడా మనకి ventilation purpose UPVC window use చేశారండి. అలాగే మనకి మస్కిటో మెష్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మనకి ఇక్కడ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వాల్ పెయింటింగ్ కూడా బాగుంది. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. సో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే సెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దామండి. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా నుంచి ఓవరాల్ గా మొత్తం చూపిస్తున్నాను చూడు అండి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మన మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. పెయింటింగ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా మోడల్ గా ఇచ్చారు. అండ్ మనకి మంచిగా విండో కూడా ఇచ్చారు. దీంట్లో కూడా మనకి మస్కిటో మెష్ ఇచ్చారు. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్. సో మనకి ఓన్లీ ఫిట్టింగ్ చేసుకోవాలంటే ట్యాప్ వర్క్ అనేది, రిమైనింగ్ మొత్తం వర్క్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు మనకి మొత్తం బ్యాక్ ఏరియా నుంచి చూపిస్తున్నాను.
సో ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, మొత్తం మనకి ఫాల్ సీలింగ్ వర్క్ మొత్తం బ్యాక్ ఏరియా, బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నాను చూడండి మొత్తం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. ఓవరాల్ గా టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి మనకి. అంటే ఎండాకాలంలో మంచిగా పైకి వచ్చి పడుకోవడానికి కూడా మంచిగా ఉంది. అలాగే ట్యాంక్ హైట్ మీద మంచిగా కట్టారు. అలాగే ట్యాంక్ కూడా పెట్టేశారు. అండ్ సరౌండింగ్ మొత్తం లొకేషన్ చూసుకున్నట్టు చాలా పీస్ఫుల్ గా ఉంది. సో మంచి కాలనీ అండి. ఇంత మంచి కాలనీలో 100 SQ. Yards చాలా తక్కువ బడ్జెట్ లో మనకి G+1 building construction చేసిస్తున్నారు. 100% వాస్తు. అలాగే వాటర్ చూసుకుంటే 24/7 మనకి ఫెసిలిటీ ఉంది. అండ్ సరౌండింగ్స్ మొత్తం చూసారు కదా. అలాగే మనకి చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేవి Nearb లో ఉన్నాయి. హాస్పిటల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ ఎవ్రీథింగ్ మనకి Nearb లో ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు వచ్చి మనకి 98 lakhs అంటున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. సో ఇప్పుడు మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్ లేదంటే యాక్చువల్గా ఈ ప్రాపర్టీ వాల్యూ వచ్చి మనకి 1 CR అబోనే ఉంది. కానీ ఇప్పుడు మనకి మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి ఓనర్ గారు 98 lakhs అంటున్నారు, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్. సో మనకి 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. సో ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. వీలైతే ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. సో మనకి ఓనర్ కమిటీ ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటారండి కింద మనకి. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.